Welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడ పరిధిలోని దుర్గామాత ఆలయంలో చోరీ. ఆలయ మెయిన్ డోర్ మరియు గ్రిల్స్ డోర్ కున్న తాళాలు పగలగొట్టి ఆలయంలోని అమ్మవారి మీద ఉన్న బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, చీరలు ఎత్తుకెళ్లారు. సుమారు 1,50,000 విలువ ఉంటుందని అన్నారు. హుండీ పగలగొట్టారు, కానీ డబుల్ లాక్ ఉన్న కారణంగా ఒక తాళం మాత్రం విరగకొట్టారు. రెండో తాళం తీయడానికి సాధ్యం కాక వదిలిపెట్టి వెళ్లారు. డ్యూటీలో ఉన్న సెక్యూరిటీ సురేష్ కుమార్ యూపీ నివాస్ ద్వారా ఉదయం తమకు తెలియపరిచారని ఆలయ పూజారి పసులాది సుజాత కృష్ణ దంపతులు తెలిపారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, పోలీసు వారు కూడా వచ్చి దర్యాప్తు చేసుకుని వెళ్లారని వెల్లడించారు.
తీసి నాది నాకు ఉపయోగపోయారనుకో మంచి, లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు.
మరి పోలీసులు వచ్చారు, చూశారు మీరు?
చూశారు, వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాం, వాళ్ళు వచ్చి చూశారు. చూసి చెప్పిండ్రు, అక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వమని అక్కడ పోయిండ్రు, కంప్లైంట్ ఇచ్చేసి వచ్చింది.
కంప్లైంట్ ఇచ్చి వచ్చారా? ఏమేమి పోయినా రాసి ఇచ్చి వచ్చారు?
రాసి వచ్చింది.
పోయినా ఎన్ని రాసి ఇచ్చి వచ్చారా?
రాసి వచ్చింది. మాకు వాచ్మెన్ చెప్పే వరకు ఇక్కడ దొంగలు పడ్డదని తెలియదు. వాచ్మెన్ చెప్పంగానే మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి ఉండి బద్దలు కొట్టిర్రు, తాళాలు బద్దలు కొట్టిర్రు, అంత ఆగమాగం చేసిర్రు.
మీరు ఎవరమ్మా? మీరేం చేస్తారు ఇక్కడ?
నేను గుళ్ళో అమ్మవారి దగ్గర ఉంటా, అమ్మవారి సేవ చేసుకుని గుళ్ళోనే ఉంటా నేను. అప్పటి నుండి నేనే ఉన్నదాన్ని.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు మీరు?
నేను ఇప్పుడు 10-15 ఏళ్ళ నుండి ఇక్కడే ఉంటా.
ఇక్కడే ఉన్నారు.
నాకు వచ్చిన తర్వాతనే ఈ గుడి కట్టుకొని నేను ఇక్కడనే ఉన్నా. అప్పటి వరకు గుడి లేదు, నాకు వచ్చిన తర్వాతనే గుడి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడనే ఉన్నా. ఈ కుత్త దొంగలు పడ్డారు, ఆగమాగం చేసేసిర్రు, బద్దలు కొట్టిర్రు. గుడి సాధ్యం కాలేదు, గుడి ఉండి వదిలేసిర్రు. సాధ్యమైతే అది కూడా పోయేది. తులం బంగారం పోయింది, 32 తులాల వెండి పోయింది. అంత ఆగమాగం చేసి పొద్దున 10 అయింది, మాకు 10 అయింది.
మీరు ఎప్పుడు చూసారు? మీరు వచ్చేలో 10 అయింది.
వాచ్మెన్ చూసి ఫోన్ చేసే వరకు నాకు అసలు రోజు వారం కాదు, బుధవారం అయితే వస్తాను నేను.
అంటే రెగ్యులర్ గుడి తెరవరా మీరు?
తెరవను, వారం బుధవారం శుక్రవారం తీస్తా.
వారం ఒకసారి తెరుస్తారా?
మామూలుగా ఎవరన్నా వస్తే వస్తారు.
మీకు ఎవరి మీద డౌట్ ఉందమ్మా?
ఎవరి మీద అంటే నేను ఇప్పుడు రావట్లేదు ఈ మధ్య, కొద్దిగా నాకు బాగలేక. ఇక నేను ఎవరికని చెప్పలేను ఇప్పుడు.
ఇప్పుడు అమ్మ
काम करते वहाँ सामने आर्ट में काम करता हूँ मैं। इधर रहता हूँ, यानी इधर देखभाल करता हूँ, उधर सब चारों तरफ देखता हूँ।
क्या नाम है आपका?
मेरा नाम सुरेश कुमार है।
कितने साल से है आप?
3 साल से है।
3 साल से यही कर रहे, वॉचमैन नहीं कर रहे, तो क्या हुआ?
हाँ हाँ जी। ये रात में इधर मैं ड्यूटी करता हूँ। मैं रात में अपना ड्यूटी किया, इधर इधर राउंड मारा, इधर राउंड मारा, ना इधर बैठा, इधर रूम पे गया, खाना खा, उसके बाद फिर आया 3 बजे, 3 बजे राउंड मारा, फिर 3 बजे यहाँ बैठा था 4 बजे तक।
हम्म हम्म हम्म।
इधर जाके रूम पे जाके सो गया। सो के आया, उठा सुबह, कोई मेरे को कुछ नहीं दिखा। सुबह आया, झाड़ू मारने वाला सफाई किया, तो गेट खुला होगा।
मैं ध्यान नहीं दिया।
कौन करते हो सफाई?
वो एक सफाई करने वाला था।
दूसरा आदमी आता?
हाँ, वो साफ करते हैं मंदिर।
हाँ।
पानी भी मारते हैं। वो साफ किए, मैं तो ताला खोले होंगे, मैं ध्यान नहीं, में चला गया। फिर गया, नहा के स्नान किया, स्नान करके आया इधर मत्था टेकने। मत्था टेकने दिखा तो ताला टूटा हुआ था। ताला टूटा हुआ था तो फिर मैं उनको फ़ोन लगाया।
किनको फोन किए?
मेरे मंदिर वाले।
मंदिर वाला फोन किए। क्या नाम है उनका?
शिवा।
शिवा को फोन किए।
हाँ।
ठीक है, बाद में पुलिस वाला को फोन किए?
हाँ, 5 बजे आए तो फोन किए पुलिस वाले।
शिवा फोन करा बाद में।
हाँ।
तो किसके वो नया दिखने वाला आजू बाजू वाला किसके ऊपर शक है?
इसके बाद बता सकते, मैं नहीं बता सकता सर, मैं देखा हो तो बताता। बाकी इधर रात में आने वाले बहुत आते हैं, किसको बोलूँ मैं?
किसके ऊपर शक नहीं है?
सब मैं कोई कह नहीं सकता।
पुलिस वाला आके गए क्या?
हाँ, पुलिस वाला आके गए।
आके गए।